Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు మీకు మంచి స్వీట్ చేసి చూపిస్తాను, చాలా tasty గా ఉంటుంది. ఆ మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, వాళ్ళు మంచినీళ్ళు ఇస్తాం కదా, వాళ్ళు తాగేలోపే మనం వచ్చేసి చిటుకులో చేసేయచ్చు. అంటే పదే పది నిమిషాలు పట్టుద్ది, చాలా tasty గా ఉంటది. అదేంటో చెప్పమంటారా? godhuma pindi halwa అన్నమాట. ఇంతకుముందు మీకు గోధుమ పాలతో, అంటే గోధుమలు నానేసి పాలు తీసి halwa చేసి చూపించాను, అది లింక్ ఇస్తాను, మళ్ళా చూడండి. ఇప్పుడు ఈ godhuma pindi halwa అండి, నెయ్యి పడితే టేస్ట్ అండి. నెయ్యి జీడిపప్పు పడాలి, దాని రుచి అబ్బా అద్భుతంగా ఉంటదన్నమాట. నేను ఎలా చేయాలో నేను చెప్పిన విధంగానే, అంటే ఉండలు లేకుండా చేసుకోవాలన్నమాట. కొందరికి కుదరక ఉండలు వస్తాయండి, ఉండలు లేకుండా చేసి చూపిస్తాను, నేను చెప్పిన విధంగా చేసుకోండి. ముందుగా కావాల్సింది పంచదార. ఒక్క కప్పు తీసుకున్నాను. మీరే కప్పుతో తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ రెండు కప్పులు తీసుకోండి. నేను ఈ కప్పుతో పంచదార తీసుకున్నాను, ఇదే కప్పుతో రెండు కప్పులు వాటర్ తీసుకున్నాను. మీరు మీ దగ్గర చిన్న కప్పు ఉందనుకోండి, మీరు ఎంత చేయాలనుకుంటారో ఆ కప్పు కొలత పెట్టుకోండి, ఒక్క కప్పే కొలతకనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ పంచదార కరగనిద్దాం. పాకం ఏం అవసరం లేదండి, ఊరక కరిగితే చాలు. ఇప్పుడు పంచదార కరిగిపోయింది, స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసి కొంచెం జీడిపప్పు వేయించుకుందాం దోరగా. జీడిపప్పు దోరగా వేగిని ఇవి తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు అదే బాండీలో ముప్పావు కప్పు నెయ్యి, కప్పు అయినా వేసుకోవచ్చు నెయ్యి, నేను ముప్పావు కప్పు వేస్తున్నాను. ఇప్పుడు కప్పు గోధుమ పిండి. మనం పంచదార వాటర్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక్క కప్పు గోధుమ పిండి అన్నమాట. దీన్ని దోరగా వేయించుకుందాం. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. అట్లాగని మాడిని బాకండి, మాడనీయకుండా మీడియం ఫ్లేమ్ మీద, అంటే సిమ్ మీదే వేయించుకోండి, మీడియం కూడా కాదు, సిమ్ ఉంటుంది కదా, సిమ్లో పెట్టి వేయించుకోండి.
ఈ పిండి వేయించేటప్పుడే జాగ్రత్తగా వేయించుకోండి, ఎందుకంటే కొంచెం కలర్ మారినా, అంటే ఎక్కువ కలరు వేగినా halwa మాత్రం టేస్ట్ పాడైపోతుంది. జాగ్రత్తగా వేయించుకోండి. ఈ halwa కల్లా నెయ్యి, జీడిపప్పు మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చండి. ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఇది కలర్ మారుతుంది, మనకి కమ్మటి వాసన వస్తుంటుందండి. వేగింది మనకి రెడీ అయింది అనుకోవటానికి, తెలుసుకోవటానికి కమ్మటి వాసన వస్తుంది అనమాట, గోధుమ పిండి వేగిన వాసన. ఇప్పుడు వేగిందండి, కలర్ చూడండి, ఈ కలర్ రావాలి. ఈ వేగిన దాంట్లో మనం ఇందాక పాకం తీసుకున్నాం కదా పక్కకి, ఆ పాకాన్ని పోస్తూ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పంచదార వాటర్ పోసిన తర్వాత ఒక్క ఐదారు నిమిషాలు ఇట్లాగే కలుపుతూ ఉందాము. బాగా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఈ విధంగా నెయ్యి వదులుతూ ఉంటుంది. సైడ్లు చూడండి, ఒక్క ఆరు నిమిషాలు అట్లా ఉంచుకుంటే బాగా నెయ్యి వదులుతూ ఉంటుందన్నమాట. ఇట్లా కలుపుతూ ఉంటే ఫైనల్లో చిటికెడు యాలక పొడి, మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కలిపి ఒక్క నిమిషం అట్లా వేగనిద్దాము. halwaని బాగా కలుపుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఇదిగోండి godhuma pindi halwa రెడీ అయింది. ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. టేస్ట్ చూసి ఎలా ఉందో కూడా చెప్పాలి.
నీ halwa చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది.
అవునా?
చూసారు కదా ఫ్రెండ్స్, మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. రేపు మరో మంచి వీడియోతో చెల్లి నేను మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.